రాహుల్ గాంధీ కాబోయే ప్రధానమంత్రి, మోదీకి ధీటైనటువంటి నేత, అదన్నారు ఇదన్నారు, రాహుల్ గాంధీ ఓట్ చోరీ, అలాగే ఈవీఎంల ట్యాంపరింగ్ అని చెప్పి మహాగఠబంధన్ని నేను విజయ తీరాలకు చేర్చుతాను, మహాగఠబంధనే అధికారంలోకి వస్తుంది, అదన్నాడు ఇదన్నాడు. చివరికి ఏమొచ్చేసి తేజస్వి యాదవ్ను ముంచేసి లండన్ పారిపోయాడు. ఇప్పుడు రాహుల్ గాంధీ ఎక్కడా అంటూ ఎంతో మంది మీమ్స్ క్రియేట్ చేస్తున్నారు. ఇప్పుడు రాహుల్ గాంధీ ఎక్కడా, ఎక్కడున్నావు, అదన్నావు ఇదన్నావు, ఓట్లు చోరీ అన్నావు, ఎస్ఐఆర్ నిర్వహించొద్దన్నావు, అందుకేనా మీ ఓట్లు పోయాయనైనా ఎస్ఐఆర్ నిర్వహించొద్దు అన్నావని చాలా మంది అడుగుతా ఉన్నారు. ఇప్పటి వరకు స్పందించలేదు, ఇక స్పందించడు. కాంగ్రెస్ వల్లే మునిగిపోయామని ఇప్పుడు తేజస్వి యాదవ్కి తెలుసు, ఆర్జేడీకి తెలుసు. గతసారి అయినా డెబ్బై ఐదు వచ్చాయి, అతిపెద్ద పార్టీగా ఆ పార్టీ అయితే అవతరించింది. బీజేపీకి డెబ్బై నాలుగు, ఆర్జేడీకి ఏమొచ్చేసి డెబ్బై ఐదు గత ఎన్నికల్లో రెండు వేల ఇరవైలో. ఈసారి ఏకంగా అది కూడా లేదు, నలభై స్థానాలు లోపు వచ్చే పరిస్థితి, లేదా నలభై వస్తాయి. అంటే అతిపెద్ద పార్టీ బీజేపీ, అధికారంలో ఉన్నటువంటిది కూడా ఎన్డీఏ, మళ్ళీ నితీష్ కుమారే సీఎం, మరి ఇంకెందులో తిరిగే లేదు. వీళ్ళు ఇప్పుడు మళ్ళీ ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాలు మంచిగా అభివృద్ధి చేసుకుంటారు. వచ్చే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా మళ్ళీ విజయం అయితే సాధిస్తారు. మళ్ళీ అప్పుడు కూడా ఓట్లు చోరీ అంటాడు తప్ప మరొకటి లేదు. రాహుల్ గాంధీ ఉన్నంత వరకు బీజేపీకి డోకా లేదు, అందులో ఎటువంటి సందేహం కూడా లేదు. మొత్తానికి ఇప్పుడు ఆర్జేడీని ముంచేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆర్జేడీ అయితే జుట్టు పీక్కుంటుంది. అసలు రాహుల్ గాంధీ మీద తేజస్వి యాదవ్ కున్నంత కోపం పోసి ఎవరికి ఉండకపోవచ్చేమో. మరో మూడు నాలుగు రోజులు వీళ్ళు ఎక్కడ ఒకరికొకరు తారసపడుకోరు.